Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ రిజల్ట్ ఏదైతే ఉందో ఏపీ పాయింట్ ఆఫ్లో, సో రిజల్ట్ గురించి అయితే మాత్రం మనకి ఇక్కడ ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని చూస్తే మనం చూడొచ్చు, ఇక్కడ మనకి release of first and second year result general and vocational of IPE March 2024. So మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ సంబంధించిన రిజల్ట్ ఏదైతే ఉందో అది మనకి అంటే 12/4/2024, అంటే మనకి ఏదైతే రేపు 11 ఏఎంకి అయితే మాత్రం Board of Intermediate Education release చేయడం జరుగుతుంది. సో రేపు 11 ఏఎం తర్వాత నుంచి ఏదైతే రిజల్ట్ అనుకున్నామో ఇంటర్మీడియట్ రిజల్ట్ అవైలబుల్గా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్ కూడా కింద ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది అంటే ఏదేమైనప్పుడు కూడా చాలా ఎర్లీగా ఇంటర్మీడియట్ రిజల్ట్ అయితే మాత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇదివరకు పేపర్ వాల్యుయేషన్ అయిన తర్వాత ఈ అప్డేట్ అంతా ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు అంతా ఏ రోజు ఆ రోజే మనకి ఆన్లైన్ చేయడం వల్ల రిజల్ట్ కూడా తొందరగా రావడం జరిగింది. సో ఏదేమైనప్పుడు కూడా సో మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, అదేవిధంగా సెకండ్ ఇయర్, జనరల్, వొకేషనల్ మొత్తం టోటల్ రిజల్ట్ అయితే మాత్రం 12వ తారీఖుని ఉదయం 11 గంటల తర్వాత నుంచి అయితే మాత్రం రిలీజ్ చేయడం, 11 తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ వీడియో నేను చెప్పాలనుకుంది. వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.